అప్పుడు బలిచక్రవర్తి ఏమంటున్నాడంటే ఇంకా, ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై సంసోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిళ్ళపై నూతన మర్యాదంజెందు కరంబు క్రిందగుట మీదై నా కరంబుంట మేలుగాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబునాపాయమే. మొదట శ్రీదేవి యొక్క కురులు సవరిస్తూ, శరీరాన్ని నిమురుతూ, పైట చెంగులాగుతూ, పాదాలను తడుముతూ, పాలిళ్లతో నాడుతూ, చెక్కిళ్లను స్పృశిస్తూ నిత్యము లాలింపబడి పూజింపబడే ఆ విష్ణువు యొక్క చేయి నన్ను యాచిస్తూ ఇప్పుడు క్రిందిది కావడము, నా చెయ్యి దానమిస్తూ పైది కావడము, ఆహా ఎంత అదృష్టము, అదే మేలు కదా. ఈ రాజ్యము గీజ్యము ఏమైనా శాశ్వతమా? శరీరము మాత్రము పడిపోకుండా ఉండిపోతుందా? నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పోహరుడైనన్ హరి అయిన నీరజ భవుండభ్యాగతుండైన నౌదిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధివర్య వేయేటికిన్ మేరువు తల క్రిందైనను పారావారంబులింకబారిన లోలోధారుని రజమైపోయిన తారాధ్వముబద్ధమైన తప్పక ఇత్తున్. గురువర్య, నాకు నరకము దాపురించినా సరే, నేను బాధింపబడినా సరే, భూమండలము నిర్మూలమైనా సరే, నాకు దుర్మరణం సంభవించినా సరే, నిజానికి కులాంతమైనా సరే, ఏది నిజంగా సంభవించవలసి ఉన్నదో అది జరగని. ఇప్పుడు అడగవచ్చిన ఈ అభ్యాగతుడు శివుడైనా శ్రీహరి అయినా బ్రహ్మదేవుడైనా ఎవరైనా కానీ ఒక్కసారి మాట ఇచ్చిన తరువాత నా జిహ్వ ఇక వెనుకకు తిరగదు. ఇక పలు మాట లేదా మేరు పర్వతం తలక్రిందులైనా, సముద్రాలు ఇంకిపోయినా, భూమండలంలోనే చూర్ణమైపోయినా, మిన్ను మెలిగి మీద పడినా సరే నేను ఈ దానాన్ని ఇచ్చి తీరుతాను అని తన దృఢ నిశ్చయాన్ని తెలిపిన బలిచక్రవర్తి గురు ఆదేశాన్ని ధిక్కరించినట్టుగా భావించిన శుక్రాచార్యుడు కోపగించుకొని పదభ్రష్టుడవౌ అవుదువుగాక అని శపించాడు. బలిచక్రవర్తి ధర్మపత్ని అయిన వింధ్యావళి బంగారు కలశముతో శుద్ధజలము తెచ్చినది. దానవేశ్వరుడు బ్రహ్మచారిని పిలిచి ఉచితాసనంపై కూర్చుండబెట్టి కాళ్ళు కడిగి పూజ చేసి ఆ జలాన్ని తలపై చల్లుకొని ఇలా అన్నాడు.
ఓ బ్రహ్మవటోత్తమ, నీవు వేదవేత్తవు, విష్ణు సమానుడవు. నీవు కోరిన 3 అడుగుల భూమిని ఇదే దానమిస్తున్నాను, స్వీకరించు, పరమాత్మ ప్రీతి చెందుగాక అని ధారపోస్తుండగా శుక్రాచార్యుడు సూక్ష్మ రూపంలో కలశంలో ప్రవేశించి నీరు పడకుండా అడ్డుకున్నాడు. వామనమూర్తి అది కనిపెట్టి దర్భ కొనతో కలశంలోనికి పొడవగా అడ్డు తొలగి నీటిధార వచ్చినది. దర్భకొన శుక్రుని కంటిలో గుచ్చుకొనగా ఒక కన్ను పోయినది. పరమ పవిత్ర అయిన ఆ జలధారను వామనమూర్తి స్వీకరించాడు. దేవతలు పుష్పవృష్టిని కురిపించారు, జయ జయధ్వానాలు చేశారు. భళిరా భళి భళిరా, ఈ బలిచక్రవర్తి ఎంత త్యాగధనుడు! రాక్షసుల శత్రువైన విష్ణువే స్వయంగా వచ్చి తన సర్వస్వాన్ని హరించుకుపోనున్నాడని తెలిసినా చలించకుండా భక్తితో హృదయపూర్వకంగా ఆత్మార్పణం చేసుకుంటున్నాడు. ఇతని చరిత్రయే ధన్యము అన్నట్లుగా పంచభూతాలు స్పందించాయి. మునీశ్వరులు, దేవతలు, సిద్ధులు, గంధర్వులు అందరూ మహాబలి యొక్క దానశీలతను, ఔదార్యాన్ని మిక్కిలిగా ప్రశంసించి అతనిని ఆశీర్వదించారు. ఆ విధంగా దానాన్ని స్వీకరించిన వామనమూర్తి ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. దానము తీసుకున్న వామనుడు కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఇంతింతగా ఇంతవాడు అంతవాడై, అంతవాడు మరి అంతవాడై, ఆకాశ వీధిపై అంతయై, మేఘమండల శిఖరానికి అల్లంతవాడై, తేజోరాశిపైన మరి అంతయై, చంద్రునిపై అంతయై, ధృవతారపైన అంతయై, మహర్లోకం పైన అంతై, సత్యలోకం కంటే ఉన్నతుడై బ్రహ్మాండమంతా నిండేటట్టు పెరిగిపోయాడు. ఆ వామనమూర్తి విగ్రహం ఎలాగ పెరిగిపోయినదో గ్రహించాలంటే సూర్యబింబం యొక్క ఉచ్చస్థితిని కొలమానముగా ఊహించుకొని అది సూర్యునకు ఎంతవరకు పెరిగినదో గమనించాలి. రవిబింబంబుపమింపపాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతమై గళాభరణమై సౌవర్ణ కేయూరమై చెవి కంకణమై కటిస్థలి ఉదంచద్ఘంటియై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు తా బ్రహ్మాండమున్నిండుచోన్. సూర్యబింబము యొక్క ఎత్తుతో పోల్చి చూస్తే పెరిగిపోతూ బ్రహ్మాండమంతా నిండిపోతున్న ఆ వామనునకు సూర్యబింబము మొదట సరి అయిన ఛత్రములాగాను, పిదప శిరోభూషణములాగాను, తదుపరి శ్రవణాలంకారముగాను, తరువాత కంఠాభరణంలాగాను, ఆ తరువాత సువర్ణ భుజకీర్తిలాగాను, తరువాత కాంతులైన కంకణములాగాను, ఆ తరువాత మొలలోని ఘంటలాగాను, ఆ పైన మేలైన కాలి అందెలాగాను, చివరకు పాదపీఠంలాగాను కనిపించసాగినది. ఈ విధముగా వామనమూర్తి సత్వరజస్తమో గుణాత్మకమైన విశ్వరూపాన్ని ధరించాడు. భూమి, ఆకాశము, స్వర్గము, దిక్కులు, సముద్రాలు, సమస్త ప్రాణులు తానే అయ్యాడు. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోకాలను దాటి సత్యలోకాన్ని కూడా అధిగమించి అంతటా వ్యాపించిపోయాడు. పాదాల అడుగు భాగంలో రసాతలాన్ని, పాదాలపై భూమిని, కాళ్లపై పర్వతాలను, తొడలలో దేవతలను, రహస్యాంగములో ప్రజాపతులను, పిరుదులలో రాక్షసుల్ని, నాభిలో ఆకాశాన్ని, కడుపులో సముద్రాలను, వక్షములో నక్షత్ర మండలాన్ని, భుజాలలో ఇంద్రాది దేవతలను, కన్నులలో సూర్యుని, ఎదలో లక్ష్మీదేవిని, తలలో స్వర్గాన్ని, బుద్ధిలో బ్రహ్మను, శరీరంలో సకల చరాచర జీవరాశులను ఇమర్చుకున్నాడు. పాంచజన్యమనే శంఖాన్ని, శారంగమనే ధనుస్సును, సుదర్శనమనే చక్రాన్ని, కౌమోదకి అనే గదను, నందకమనే ఖడ్గాన్ని ధరించి ప్రకాశిస్తున్నాడు. మకర కుండలం, కిరీట కంకణ భుజకీర్తులు మున్నగు ఆభరణాలతో, కౌస్తుభ వైజయంతి మొదలైన హారాలతో పీతాంబరధారి అయి విరాజిల్లుతున్నాడు. నందుడు, సునందుడు, జయుడు, విజయుడు మొదలైన పార్షదులు, పరిచారకులు చుట్టూ ఉండి స్తుతిస్తున్నారు. ఈ విధముగా త్రివిక్రముడైన వామనమూర్తి విశ్వరూపుడై ఒక అడుగుతో భూలోకాన్ని, రెండవ అడుగుతో పైలోకాలను ఆక్రమించినాడు. అంతటా నిండిపోయి ఉన్న ఆ విరాట్ స్వరూపం తప్ప ఇంకేమీ కనిపించలేదు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.